మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి కూడా ఆయన ఆ రకంగా పోలీస్ వ్యవస్థని చిన్నతనంగా మాట్లాడటం వాళ్ళకి రోడ్ల మీద బట్టలు ఇప్పి నుంచబెడతాం అనటం అంటే చాలా బాధాకరమైన విషయం ఇది ఎందుకంటే ఈ రోజు అదే పోలీస్ వ్యవస్థ లేకపోతే ఆయన రోడ్డు మీదకి వచ్చి నుంచునే స్కోప్ కూడా లేదు ఎందుకంటే ప్రజలు ఆయన చేసిన పనులకి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ డైరెక్ట్ రోడ్డు మీద పోలీస్ వ్యవస్థ లేకుండా రోడ్డు మీదకి వచ్చి నుంచో ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్తారో వాళ్లే చెప్తారు వాళ్ళు చేసిన అక్రమాలు కానీ వాళ్ళు చేసిన దౌర్జన్యాలు ని ఇవన్నీ గారు అసలు జగన్మోహన్ రెడ్డి అలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ అంటారా ఏ రకంగా కరెక్ట్ అంటామండి అసలు ఇప్పుడు పోలీసు వ్యవస్థ ఉండి ఇప్పుడు ప్రజలు ఎవరికి వాళ్ళు ప్రశాంతంగా ఇళ్లలో పడుకుంటున్నారని దానికి అర్థం ఏంటి పోలీస్ వ్యవస్థ ఉన్నందుకే కదా అంతేగాని పోలీస్ వ్యవస్థ లేకపోతే ఎలాగా ఇప్పుడు కొంచెం మంది వైసీపీ నేతలు కానీ అంబటి రాంబాబు అంటారు ఇలా అంటున్నారు తప్పుడు కేసులు పెట్టారు కాబట్టి మా నాయకుడు ఆ మాట అన్నాడు అది ఇదని మాట్లాడుతున్నారు ఏమన్నా తప్పుడు కేసులు ఎక్కడ పెట్టారు మీరు చేసిన దౌర్జన్యాలు అక్రమాలు ఆటలే కదా అయ్యే కదా తీసుకుంటారు అంటే మీరు దౌర్జన్యాలు చేసినా అక్రమాలు చేసేసినా కబ్జాలు చేసేసినా సరే వదిలేస్తే మీకు మంచోళ్ళు లేకపోతే పోలీసు వ్యవస్థ అనేది దుర్మార్గులు దుష్టులు వాళ్ళని నడి రోడ్డు మీద నిప్ప తీసి నించో పెడతాం అని అంటారా అంటే పోలీసు అధికారులు ఇప్పుడున్న గవర్నమెంట్ కి కాస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు దాని మీద అంటే లాస్ట్ టైం ఆయన సీఎం గారు ఉన్నప్పుడు కూడా మరి పోలీసు వ్యవస్థ ఆయన చెప్పినట్టు విన్నారు కదా అంటే అప్పుడు చేసిన మరి అప్పుడు ఏమనుకోవాలి మరి ఇప్పుడు ఆయన కొమ్ము కాసారని అనుకోవాలా వైసీపీ నేత కార్మూరి మాజీ ఎమ్మెల్యే ఆయన అంటున్నాడు ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ వస్తే గుంటూరు నుంచి నుంచి మాట్లాడటం అవును ఇంకెందుకు నరుకుంటూ పొమ్మనని చెప్పండి ఎందుకంటే మరి వీళ్ళు రౌడీలా రాజకీయ నాయకులు అర్థం అండి అంటే ప్రజలకి ఏమన్నా చేద్దాము ప్రజలను బాగు చేద్దాము లేదా అనే ఆంధ్రప్రదేశ్ బాగు చేద్దామని కాదు వీళ్ళు ఎంతసేపు వాడిని నరికేస్తాను వీడిని నరికేస్తాను రాజకీయ రౌడీ రాజకీయం చేసుకుంటూ పోతే ఇంకెందుకు ఆ మాత్రం ఓట్లు కూడా ఆలయ వేసేసుకొని వాళ్ళే నరికేసుకోమండి ప్రజలు కూడా ఉంటాం ఎందుకు ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఒక దొంగల బ్యాచ్ ఈ దొంగలకి ఏంటంటే ఎంతసేపు క్లైమ్ చేయాలన్న ఆలోచన తప్ప ప్రజలకు న్యాయం చేసే ఆలోచన లేదు చిన్న పిల్లడి అవగాహన ఉంది అన్నది పోలీసు వాళ్ళంటే ప్రజల కోసం బతికే వాళ్ళు వర్షం వచ్చినా ఎండ్ వచ్చినా వాళ్ళు అలాగే డ్యూటీ చేస్తా ఉంటారు ఏ డిపార్ట్మెంట్ లో కూడా అంత కష్టం ఉండదు అలాంటి వాళ్ళని మనం ఎలా చూసుకోవాలండి కామన్ మ్యాన్ లాంటి నాలంటో ఇంత ఆలోచన ఉందంటే ఒక మాజీ సీఎం ఏ రేంజ్ లో ఆలోచించాలి అలాంటి ఆలోచించుకో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే వాళ్ళు ఒక క్లైమ్ ఆలోచన ఉన్న బ్రెయిన్ అండి వాళ్ళది వాళ్ళు రాజకీయాలకు పనికిరారు నాకు తెలిసి ఒక తప్పు రెండు తప్పులు మూడు తప్పులు ఎవడైనా చేస్తాడు జీవితాంతం జీవం ఉన్న సేపు వాడు తప్పులే చేస్తుంటే వాడి మనిషి కాదు ఎందుకంటే పోలీసు వ్యవస్థని ఎప్పుడైతే గౌరవిస్తాడో వాడు రాజకీయాలకు పనికొస్తాడు పోలీసు వ్యవస్థని ఎప్పుడైతే వాడు దుర్మార్గంగా ఆలోచించాడంటే వాడు రాజకీయ నాయకుడు కాదు వాడు ఒక క్రిమినల్ క్రిమినల్ మాటలని ఇలాంటి వాళ్ళని మనం నలుగురులో తిరగనకుండా చేయాలని మీడియా ద్వారా నేను అంటే దీని జగన్ సమర్థిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళని ఎన్నుకొని గవర్నమెంట్ లో కూర్చోపెట్టి వాళ్ళకి దుర్మార్గమైన వైసీపీ కార్యకర్తలే గానీ ఎమ్మెల్యేలే గానీ దుర్మార్గ శాఖలు చూసి వాళ్ళకి పదకొండు దాటికి దిగదార్చారు ఇంకా వాళ్ళకి బుద్ధురాల అంటే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ మైండ్ లో ఉన్నారో అలాగే ఉన్నారు తప్ప ప్రజలకు హెల్ప్ ఏంటంటే రానున్న తరానికి మెసేజ్ ఇచ్చేది అదే పోలీసు వాళ్ళకి బట్టలు తీసుకొడతానంటే ఏంటది ఎంత తప్పండి అది అసలు మామూలుగా అయితే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారు వాళ్ళకి ఇంకా తెలుసుకోపోతే రానున్న రోజులు వెళ్లాల్సి వస్తుంది ఎందుకంటే ఒక వ్యవస్థను మాట్లాడేటప్పుడు నిన్ను చూసి ఇంకొకటి మాట్లాడకూడదు అలా అంటే నిన్ను చూసి మాట్లాడాలని నువ్వు తయారు చేస్తావంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చేద్దాం నువ్వు ఒక రాక్షస లాగా తయారు చేద్దామనా రానున్న రోజుల్లో అన్ని కంట్రీలు ఎంత ఫాస్ట్ గా వెళ్తాయి జపాన్ సింగపూర్ అలాంటి ఆలోచనలు లేవా మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా అడుక్కు తిని నువ్వు మాత్రం పారిపోవచ్చు వేరే దేశాలకి అలాంటి వాళ్ళకి దగ్గర కూడా రానివరండి ప్రజలు జగన్మోహన్ రెడ్డి పోలీసు అధికారులు ఉద్యోగాలు తీసేస్తాను అని అసలు పోలీసు వ్యవస్థ లేకుండా ఏ గల్లీలో అయినా సరే ఏ స్టేట్ అయినా సరే ఏ నాయకుడు అయినా కూడా బయటికి రాగలుగుతారా వాళ్ళకే నువ్వు గొడ్లు తీసి పరిణామాల గురించి మాట్లాడుతున్నావు అంటే నీ సంస్కారం ఏంటి నీ చదువు ఏంటి నువ్వు అసలు ఐదు సంవత్సరాలు సీఎం గా ఎలా వెళ్ళావో కూడా నాకు అర్థం కావట్లా నువ్వు గౌరవిస్తే మిగతా వాళ్ళు గౌరవించడానికి నువ్వే అగౌరంగా మాట్లాడితే రేపు రాబోయే మీరు ఇచ్చే సందేశం ఏంటి పోలీసులు కొట్టమనా పోలీసులు గొడవలేడదు ఈ మీ పార్టీ కార్యకర్తలకు అలా దశ దిశ నిర్దేశించే విధంగా మీరు మాట్లాడతారా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈయన నిజంగా గనక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సిఎం అయ్యాడంటే అసలు ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది రాష్ట్రాన్ని మర్చిపోతారు ఆ రాష్ట్రం ఉన్నదన్న విషయం కూడా ఎవరికి గుర్తుండదు అలా తయారు చేసేస్తాడు ఈయన ఈయన ప్రత్యేకమైనటువంటి ఒక దళం చేసుకుని ఆ దళంతో స్టేషన్ లో కూడా దండాలు స్టార్ట్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ అంబడి రాంబాబు గారు కానీ ఒక్క విషయం గమనించండి వ్యవస్థని తప్పుపట్టే విధంగా మీరు మాట్లాడమాకండి వ్యవస్థను గౌరవించండి ఆ గౌరవం మీకు ఇంకా గౌరవం అని అంతే తప్ప చిల్లర వేషాలు చిల్లర మాటలు మాట్లాడే విధంగా దయచేసి మీరు మాట్లాడమాకండి ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఒక రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తిని అయ్యుండి అతనికి ప్రజలందరూ కూడా అతను గౌరవించారు కానీ అతనుకున్న నేర చరిత్ర కావచ్చు అతనికి చిన్నప్పటి నుంచి చిన్న పది వయసులో నుంచి అనేక నేర చరిత్ర కలిగి ఉన్నాడని వాళ్ళ కుటుంబం అంతా కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడి ఉంటుందని వాళ్ళ తాతగారి హయాం నుంచి వాళ్ళ తండ్రి గారి హయామం నుంచి కూడా అనేక రకాలుగా కక్షపూరిత నేర చరిత్ర కలిగింది ఆ కుటుంబం అండి అటువంటి కుటుంబం నుంచి వ్యక్తి వచ్చిన వ్యక్తిని ఏదో ప్రజలకు సేవ చేస్తాడని ముఖ్యమంత్రిగా చేస్తే ఒక ఉన్నతాధికారుల్ని ఒక అధికారులని ఒక పోలీసు ఉద్యోగుల్ని ఆ నేర చరిత్ర కలిగిన వాళ్ళు అంతకన్నా దుర్భాషలు ఆడటం ఇంకా వాళ్ళకి ఏం తెలిసిద్దండి వాళ్లే కావచ్చు వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళకి అంతకుమించి జగన్ ఏం నేర్పిస్తాడు వాళ్ళకి ఒక క్రమశిక్షణ అంటూ ఉందా గతంలో చూసాం వాళ్ళ ఎమ్మెల్యేలు ఎన్నో వీడియోలు సెల్ఫీలు భయంకరమైన వీడియోలు ప్రజలు చెప్పులతో కొట్టుకునే పరిస్థితి వీళ్ళ మన అధికారులు వీళ్ళ మన ఎమ్మెల్యే ప్రతినిధులు అన్న విధంగా ప్రజలు చెప్పులతో కొట్టుకున్నారు అటువంటి పరిస్థితిలో అటువంటి ముఖ్యమంత్రి మాజీ అయిన తర్వాత పిచ్చెక్కి ఒక అధికారిని విధంగా తిట్టడం దుర్భాషలు ఆడటం ఎంతవరకు అంటే ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిగా పదకొండు సీట్లు కూడా ఈ రాష్ట్రాల నుంచి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని ఏ విధంగా అయితే బట్టలు ఎవరు తీసుకుంటా ఉన్నారో అదే జగన్ జరుగుతుందని చెప్పి అందరం కూడా దాన్ని అతను తిట్టిన మాటలను కానీ అందరం కూడా ఖండిస్తున్నాం జగన్ స్వచ్ఛందంగా ప్రతి అధికారికి ప్రతి అధికారికి వ్యక్తిగతంగా అతను క్షమాపణ చెప్పాల్సిన అవసరం మాజీ ముఖ్యమంత్రి అతనికి ఎంతైనా ఉంది మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజు పోలీసు వ్యవస్థని బట్టలు తీసి నిలబెడతాను మాట్లాడటం కరెక్ట్ ఏంటంటారు జనం ఉమ్మేస్తారు జగన్మోహన్ రెడ్డి మాటలు విని జనం ఉమ్మేస్తున్నారు చిచ్చి ఇలాంటి వాళ్ళ ఇన్నాళ్ళు ముఖ్యమంత్రిగా పెట్టింది మళ్ళీ ఇతను వచ్చి పోలీసుల్ని బట్టలు తీసి కొడతాడా ఉద్యోగాలు తీసేస్తాడా నేను ఒక పోలీసు మహిళ చెప్పింది అంటే పోలీసుల్లో మహిళలు ఉంటారనేటువంటి ఇంకిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు పోలీసులు కూడా పోలీస్ సంఘం కూడా తీవ్రంగా విమర్శించింది నేనేం చెప్తున్నానంటే పోలీస్ అధికారులకి పోలీస్ సంఘానికి ఉద్యోగులు అధికారుల సంఘానికి మీరు అతని మీద కేసు వేయండి ఈ మమ్మల్ని అవమానపరుస్తున్నాడు వచ్చిన చోట ఇది నాలుగోసారి గతంలో పులివెందులో మాట్లాడాడు విజయవాడలో జైలు దగ్గర మాట్లాడాడు ఎక్కడ పడితే అక్కడ పోలీసులను బట్టలు తీసి కొడతానని చెప్పేసి డీజీపీని కూడా సము సప్త సముద్రాలు దాటినా సరే తీసుకొచ్చి కొడతానని అంటున్నాడు కాబట్టి ఇతని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మీరు కేసేయండి నేను ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నా హోంమంత్రి గారిని ప్రభుత్వ పరంగా కూడా ఇతని మీద చర్యలు తీసుకోవాలా లేకపోతే ఈ రకమైనటువంటి అడ్డగోలు వ్యవహారం ఈ రాష్ట్రంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు మరి ఈయన అదే పోలీసులను వాడుకొని రాష్ట్రంలో అందరి మీద దాడి చేశాడు మరి ఆ రోజు పోలీసులు మంచోళ్ళు ఈ రోజు పోలీసులు చెడ్డోళ్ళు అయిపోయారా జగన్మోహన్ రెడ్డి నువ్వు అనుకుంటున్నావేమో మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను ఈ పోలీసులను బట్టలు తీస్తాను కొడతాను ఇంకో ముప్పై ఏళ్ళు కూడా నువ్వు ముఖ్యమంత్రి కావు నీ నరహంతక పాలన ప్రజలు చూశారు విసిగిపోయి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు వాళ్ళని ఎందుకు ఓడిచ్చారో ఇంత వాళ్ళకి బుద్ధి రాలే ఇంకా పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారో మళ్ళీ మళ్ళీ చిత్తు చిత్తుగా ఎందుకుడిచ్చారో ఒక జ్ఞానోదయం రాలా బుద్ధి తెచ్చుకున్నాయా మీరు మీరు ప్రజలతో మంచిగా ఉండండి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తా ఉంది వాటిని స్వాగతించండి ప్రజలు సంతోషిస్తారు ప్రతి దానికి రౌడీజం చేస్తే ఫ్రాక్షనిజం చేస్తే ప్రజలు ఒప్పుకోరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి మోసపోయారు జగన్మోహన్ రెడ్డి మాటలకి ఇంకా ముప్పై సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానివారు ప్రజలు అతను కళలు కంటమే పదకొండు సీట్లు ఇవ్వడం అంటే ఏంటి బట్టలు వడతీయమే డారి మీద నుంచో పెట్టారు జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు ఇచ్చి